ఇంకా ఉన్నాయా?
పన్నెండు నిమిషాలకు ఒకసారి ఆపు.
పన్నెండు నిమిషాలకు ఒకసారి ఆపాలి.
మళ్ళీ పంపడానికి అవ్వదు కదా, లెంగ్త్ అయిపోతుంది. అది ఆన్ చేసి
ఆహా. ఆన్ చేసేసారా?
కూర్చున్నారు. ఉపన్యాసం అంతా రికార్డ్. జై సద్గురునాథ్ మహారాజుకి జై, సద్గురునాథ్ మహారాజుకి. ఏమ్మా మీరు అందరూ అనండి జై సద్గురునాథ్ మహారాజుకి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
దేవో మహేశ్వర గురు సాక్షాత్.
అచల గురు మాతాజీ శ్రీమతి శీలం సూర్యకాంతమాంబ సమేత అచల గురుజీ శ్రీ వెంకటదాసార్య సద్గురు మహారాజు కీ జై. సద్గురు ప్రకాశాంబ శ్రీమతి శీలం విజయలక్ష్మి సమేత శ్రీ గురుకర్ణానంద కాళిదాసార్య సద్గురు మహారాజు కీ జై. ఈరోజు పూజలు అందుకున్నటువంటి పూర్ణ అచల అచలానంద అచలానంద ఆదినారాయణ సద్గురు మహారాజుకి వారి శిష్యరత్నం పూర్ణాంబ శ్రీ లెక్కల అచ్చయ్యమ్మ సద్గురు మహారాజుకి. చాలా సంతోషం. ఈ సభకు సర్వాధ్యక్షులైనటువంటి ఆదినారాయణ స్వామికి మరియు పీఠాన్ని అలంకరించిన పెద్దలకు నా నమస్సమాంజలు. మీకు ఇట్లాంటి చక్కటి అవకాశం, పెద్ద పెద్ద గురువులు వచ్చేసి ఓ నలభై మంది యాభై మంది కూర్చుని మాకు ఐదు నిమిషాలు మాకు ఐదు నిమిషాలు అనకుండగా చాలా తక్కువ మంది ఉన్నాం కాబట్టి చక్కటి విషయాలు మీకు చెప్తాం. ఈ యొక్క టైంని మీరు విషయవాసనల మీద పెట్టి లోకవాసనల మీద పెట్టి వృధా చేసుకోకండి. ఎందుకనంటే మన అచల సాంప్రదాయపు బోధ ఇంత అని వెలకట్టలేనిది. మరి దాని గురించి చెప్పే ముందు మరి లోకరీత్యా జరిగేవి ఏంటి అని మొదట చెప్పుకుందాం. మనం అందరము కూడా అజ్ఞాన మాటలు వినిపించకూడదు, అసలు నాకు బయట మాటలు వినిపించరాదు. మనందరము కూడా పూర్వజన్మలో ఒక తల్లి గర్భంలో పుట్టి నేనెవరిని అనేది మర్చిపోయి పాపము చేసాం, పుణ్యము చేసాం, పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, ముసలయ్యాం, ఆ శరీరాన్ని అక్కడ వదిలేసాం. శరీరానికే మరణం కానీ ఆత్మకు మరణాలు లేవు. ఈరోజు ఒక డ్రెస్ వేసుకుంటాం, రేపు ఇప్పేస్తాం, మళ్ళీ రేపు ఇంకొక డ్రెస్ వేసుకుంటాం. అలాగే శరీరం కూడా కొన్ని సంవత్సరాలకి, ఓ డెబ్బై సంవత్సరాలకో ఎనభై సంవత్సరాలకో తొంభై సంవత్సరాలకో ఆత్మ ఈ శరీరాన్ని ధరించింది. అదే అంటారు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమంటారు, జీర్ణమైన వస్త్రాల్ని వదిలి నూతన వస్త్రాలను ధరించినట్లు మన ఆత్మ ఏం చేస్తుందంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఒక శరీరంలో ఉండి నేను, నాది, నా భార్య, నా పిల్లలు అని అక్కడ కొన్ని పాపాలు కొన్ని పుణ్యాలు చేసి ఆ శరీరాన్ని అక్కడ వదిలేసి ఆ పాపపు మూటలు, ఆ యొక్క విషయ వాసనలతో ఆ శరీరాన్ని వదిలేసి పితృలోకాలకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక చెట్టు వేయాలని అంటే ఒక మర్రి చెట్టు వేస్తే దానికి తుదాముదా తెలియనంత ఆక్రమిస్తుంది. కానీ ఆ మర్రి వృక్షం యొక్క విత్తనం ఎంత ఉంటుంది? ఇంతే ఉంటుంది. కానీ అంత మర్రి వృక్షము, అన్ని మామిడికాయలు కాసేటువంటి మామిడి చెట్టు విత్తనము, సీతాఫలాల విత్తనం ఇంతే ఉంటుంది. ఈ ఇంత విత్తనంలో ఈ యొక్క పెద్ద పెద్ద చెట్లు ఉన్నట్లు మన ఆత్మలో జీవం ఉంది. ఈ జీవం ఏం చేస్తుంటే పితృలోకాలకు వెళ్ళిన తర్వాత వర్ష రూపేణా కిందకు పడి అవి పళ్ళల్లోనూ వ్యవసాయంలోనూ అదే ధాన్యంలోనూ అది దూరి అవి మనం తిన్న తర్వాత మన రక్తంలోకి వచ్చి ఒక ఇంద్రియము తయారయ్యి శుక్లము తయారయ్యి ఈ భార్యాభర్తలు కలిసిన తర్వాత శోణితం మీద పడిన తర్వాత తల్లి గర్భంలో ఏమవుతుంది? పిండం ఏర్పడుతుంది. చెట్లు విత్తనంలో నుంచి వస్తే మనం ఏంటంటే ఈ శరీరాలన్నీ కూడా ఇంతే ఇంత బిందువు, మగవాని బిందువులో ఉండి తల్లి గర్భంలోకి వెళ్ళి అది ఒక శరీరం రూపం దాల్చి భూమిలోకి వస్తుంది. ఈ శరీర రూపంలో పిండంగా ఉన్నప్పుడు తల్లి గర్భంలో ఆరు నెలలకి ఈ శరీరం మొత్తం ఏర్పడిపోతుంది. కానీ కదలిక ఉండదు, ఊపిరి ఉండదు. ఆ పితృలోకాలకు వెళ్ళిపోయినటువంటి ఆ యొక్క ఆత్మ ఏదైతే ఉందో దానికి ఒక శరీరం కావాలి. శరీరం ఉంటేనే మనం చేసిన పాపపుణ్యాలు అనుభవించగలం. అది ఏ శరీరంలో పుట్టాలి మరి? ఎవరి శరీరంలో పుట్టాలి అంటే నేను పూర్వజన్మలో చేసిన దానాలు, ధర్మాలు, పాపాలు, పుణ్యాలు, రుణానుబంధాలు ఏ శరీరంలో పుడితే, ఏ తల్లి గర్భంలో పుడితే నేను అనుభవించగలను అనే శరీరాన్ని పితృలోకాల్లో నుంచి ఎంచుకొని ఆ తల్లి గర్భంలోకి వచ్చి ఆరు నెలలు దూరుతుంది. ఆ యొక్క ఎరుక, ఆ ప్రాణం, ఆ ఆత్మ తల్లి గర్భంలో ఏడో నెలల నుంచి ఊకొట్టడం నేర్చుకుంటుంది, ఊపిరి పీల్చుకోవడం నేర్చుకుంటుంది. అక్కడ ఒక పక్క మలం సంచి, ఓ పక్క మూత్రం సంచి, మధ్యలో తల్లి గర్భంలో ఉండి ఈ శిశువు ఏడో నెలలో ఆ తల్లి గర్భంలో ఉన్న చిన్న చిన్న కీటకాలు కొడుతుంటే ఈ వాసన, ఈ రొచ్చుకంపు భరించలేక తండ్రి గురుదేవా అని ఏడుస్తూ ఉంటుంది. ఇది సరిపోదన్నట్లుగా ఒక టీవీ స్క్రీన్ మీద మనం అందరం సీరియల్ చూసినట్లు మనం ఇంతవరకు ఎన్ని జన్మలు ఎత్తామో, ఎన్ని పాపాలు చేశామో, ఎన్ని పుణ్యాలు చేశామో, మళ్ళీ తర్భ తల్లి గర్భంలో పుట్టిన తర్వాత ఎలాంటి మనం
హలో
ఎలాంటి బాధలు అనుభవించాలో, ఎవరు మన కడుపును పుట్టాలో, ఈ రుణానుబంధాలన్నీ కూడా మనకి
హలో ఇంటికి వచ్చాం వదిన అక్కడ ఉంది లోపల.
ఆ టీవీ స్క్రీన్లో మనకు కనిపిస్తుంది. ఓ పక్కనేమో తల్లి గర్భంలో మలం సంచి కంపు, రుచి కంపు, మలమూత్రాలు కంపు. ఓ పక్కనేమో మనం ఇప్పుడు పుట్టిన తర్వాత ఎన్ని బాధలు అనుభవించాలో అది టీవీ స్క్రీన్ చూస్తున్నాం. అప్పుడు ఈ జీవుడు అంటే మనందరం కూడా పుట్టిన ప్రతి ప్రాణి కూడా ఆ బాధ భరించలేక ఏమన్నది అక్కడ? ఇప్పటికి మనం ఎన్నిసార్లు పుట్టాం? కోటి జన్మములెత్తియును శతకోటి దుఃఖములు అనుభవించుసు నాటి మాటలు తలచుకుంటే నాటు నీమతికి. ఆ మాటలు ఏంటి? అప్పుడు అన్నాడు ఈ జీవుడు ఏమని? ఒక ఎద్దు శరీరంలో ఉన్నప్పుడు నాకు సమయానికి నీళ్ళు రావడం లేదు, సమయానికి తిండి పెట్టడం లేదు, నన్ను మనిషిగా పుట్టించినట్లయితే నేను ఒక సద్గురు పాదం పట్టుకుని మరలా జన్మకు రాకుండా చేసుకుంటానని ఎద్దు శరీరంలో ఏడ్చాడు, కుక్క శరీరంలో ఏడ్చాడు. ఏ ఇంటికి వెళ్ళినా కర్ర పట్టుకుని కొడుతున్నారు, నాకు మనిషి జన్మేమని. ఇప్పుడేమని ఏడ్చాడు? త్వరగా భూమి మీద పడేసినట్లయితే ఓ సద్గురు పాదం పట్టుకుని మరలా నేను జన్మకు రాకుండా చేసుకుంటానని ప్రతి ఒక్కరము కూడా తల్లి గర్భంలో ఏడ్చాం. అయితే తొమ్మిది నెలలు నిండిపోయిన తర్వాత మరి ఇప్పుడు పిల్లలు ఎలా పుడుతున్నారు? ఆ సీరియల్ చూసుకుంటూ ఆడవాళ్ళు గర్భిణితో ఉన్నప్పుడు టీవీ సీరియల్ చూసుకోవడం వల్ల ఆ హింసనే వీళ్ళు చూసి ఆ హింసనే వాళ్ళు పుట్టిన వెంటనే మొదలెట్టేస్తున్నారు పిల్లలు. ఆ రోజుల్లో ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలకి వెళ్ళినప్పుడు రామనామ స్మరణో, నారాయణ స్మరణో, దేవుడి స్మరణో చేసుకునేవారు కాబట్టి అప్పుడు పిల్లలు మంచిగా పుట్టేవారు. మరి ఇప్పుడు ఎలాగెందుకు తయారైందంటే కలియుగం అంతం అవ్వాలి కాబట్టి, ఈ యొక్క దుర్మార్గం పెచ్చి పెరిగిపోవాలి కాబట్టి ఈ రకంగా ప్రపంచం నడుస్తుంది. దీన్ని మనం ఏమీ చేయలేము. వీర వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్లుగా ఎవరైతే ఈ గురుపాదం పట్టుకుని ఉంటారో వాళ్ళు మాత్రం రక్షించబడతారు. దీనికి చిన్న ఉదాహరణ, మన అందరం పూర్వకాలంలో తిరగలు ఇసిరేవారు. పిండి కావాలంటే తిరగలు ఇసిరేవారు. గిన్నెలు ఎక్కడ ఉండేవి కాదు మిషన్లో. అక్కడ ఈ రెండు రాళ్ళ మధ్యకి వెళ్ళిన బియ్యం నలిగిపోయేవి పిండి కింద. కానీ మధ్యలో ఒకటి ఉంటుంది కదా, ఆ వాటికి ఈ దరికి చేరినవి గింజలు నలిగేవి కాదు.
అవును. అవును.
మళ్ళీ మనం ఇలా పైకెత్తి పక్క తోసిదాన్ని నలిపేవాళ్ళం.
హ్మ్.
అంటే ఇదేంటంటే గురువు గురువు అన్నమాట. ఈ గురువు దగ్గరికి చేరిన గింజలు నలగవు. అంటే గురువుని చేరిన మనం ఈ యొక్క ప్రపంచంలో బాధలు అనుభవించాం. మరి మిగిలిన వాళ్ళందరూ గురువుని చేరలేదు కాబట్టి వాళ్ళు బాధలు అనుభవిస్తూనే ఉంటారు. నా కర్మరా బాబు, నా కర్మరా బాబు అంటారే కానీ ఆ కర్మ అంటే ఏంటో, ఆ కర్మను ఎలా నశింపజేసుకోవాలో, ఏ రకంగా మళ్ళీ పుట్టకుండా ఉండాలో ఇతరులకు తెలియదు, మన సాంప్రదాయకులకు తెలుసు. ఎందుకంటే గురువులు చెప్తారు కాబట్టి. అట్లాగే మరి ఇక్కడ ఇంకో విషయం మనం తీసుకోవాలా. మీరందరూ మనుషులే కదా, మీరు గురువులు అంటున్నారు, జన్మరాహిత్యానికి మార్గం చెప్పమంటున్నారు, చెప్తామంటున్నారు కదా. మీరేమి గురువులయ్యా? శరీరంతో ఉన్నవాళ్ళు. సింహాచలంలో దేవుడు ఉన్నాడు, కాళహస్తిలో దేవుడు ఉన్నాడు, శ్రీశైలంలో దేవుడు ఉన్నాడు, తిరుపతిలో దేవుడు ఉన్నాడు, మా ఇంట్లో కూడా ఓ మూలం దేవుడిని పెట్టుకున్నాము. ఈ దేవుళ్ళకు పూజింతే, శ్రీశైలం వెళ్ళి గుండు కొట్టించుకుంటే మా కోరికలు తీరుస్తాయి, మా పిల్లలకు చదువులు వస్తాయి, మాకు ధనధాన్యాలు వస్తాయి. కానీ మీరేం గురువులు అయ్యా, మీరు గురుమతం గురుమతం అంటున్నారని ప్రజలు అంటూ ఉంటారు. అయితే వాళ్ళకి తెలియదు, తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పిల్లోడు ఏడుస్తాడు. ఎందుకు? ఆకలేసి. తల్లి పాలిస్తుంది, ఆకలి తీరుతుంది, భయమేస్తుంది, ఏడుస్తాడు. భుజం మీద పెట్టుకున్న వాళ్ళు హాయి నీకు లేదురా, ఎక్కడ హాయి ఉండదురా, పుట్టావు కాబట్టి అంటది. వీడు ఏదో ఉన్నది నాకు ఇక్కడ ఆలంబన అని ఒక ఆరు నెలలకు తల్లిని గుర్తుపడతాడు, తండ్రిని గుర్తుపడతాడు. సంవత్సరం అయ్యేటప్పుడు బంధువులందరినీ కలుపుకుంటాడు. నాదంటాడు, నేనంటాడు, నాది నేనని మాయలో పడిపోతాడు. పదిహేను ఇరవై సంవత్సరాలు వస్తుంది, పెళ్లి చేసుకుంటాడు, పిల్లల్ని అంటాడు. ఇదే మాయలో దేవుణ్ణి మర్చిపోయి బ్రతుకుతూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళకి భయం ఉండాలని చిన్నప్పుడు చిన్నపిల్లోడికి అన్నం తినిపిస్తుంటే వాడు మారాం చేస్తాడు, పిల్లి వచ్చి ఎత్తుకుపోతుంది, భూసోడు వచ్చి ఎత్తుకుపోతాడు అని తల్లి చెప్తుంది. వాడు నిజానికి అన్నం తింటాడు. ఒక ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత భూసోడు అంటే లేడని, పిల్లి ఎత్తుకుపోదని అర్థమైపోయింది. మరి వాడు భయభక్తులతో ఉండాలంటే ఏం చెయ్యాలి? అందుకని ఒక దేవుణ్ణి కల్పించి, దేవుడు మం అటు చూడకండి, మంచి చేస్తే మనకి పుణ్యం వస్తుందని, దేవుడు మనకి వరాలు ఇస్తాడని.